Welcome back. మొత్తానికి రాష్ట్రానికి రుణభారం సవాల్గా మారిందా? వచ్చిన ఆదాయం కంటే అప్పులే ఎక్కువ కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తోంది. మరోవైపు జీఎస్డీపీని పరిగణలోకి తీసుకొని కేంద్ర నిధులు ఇవ్వాలి, ప్రత్యేక గ్రాంట్గా డెబ్బై ఒక్క వేల కోట్లు ఇప్పించాలి, కేంద్ర పన్నుల్లో వాటాను నలభై ఒక్క శాతం నుంచి యాభై శాతానికి పెంచాలి అని చెప్పేసి నిన్న పదహారవ ఆర్థిక సంఘాన్ని తెలంగాణ ప్రభుత్వం కోరినటువంటి విషయం మనకు తెలిసిందే కదా. అయితే ఉన్నటువంటి అప్పుల్లో ముఖ్యంగా అంటే వేతనాల కన్నా కూడా ఈ అప్పుల కిస్తీలు కట్టడమే సరిపోతోంది అని చెప్పేసి ప్రభుత్వం అంటోంది. మరోవైపు విపక్షాలు, ముఖ్యంగా ప్రభుత్వమే చెబుతోంది గత జూలై నెలలో తెలంగాణ చరిత్రలోనే ఎక్కువగా అప్పు చేసినటువంటి పరిస్థితి, పదివేల మూడు వందల తొంభై రెండు కోట్ల అప్పు చేసినట్టు ప్రభుత్వమే కాకు నివేదించింది. ఎందుకింత అప్పు, ఏ ప్రా ఏ ప్రాజెక్టులు ఏ పథకాలు కొత్తగా అమలు చేశారని వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మాట్లాడదాం, గెస్టులు రెడీగా ఉన్నారు. డాక్టర్ దూదిమెట్ల బాలరాజు గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే మేడం.
నమస్తే అండి చరణ్ గారు.
మేడం
అయితే నిన్న పదహారవ ఆర్థిక సంఘానికి నివేదించినటువంటి క్రమంలో ఈ ఉచిత పథకాలను పెట్టుబడులుగా గుర్తించాలి అన్నటువంటి రిక్వజిషన్ కూడా పెట్టారు.
మేడం
ఆ అది మరి ఎంతవరకు అటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుంది, ఎంతవరకు పాసిబుల్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి? రాష్ట్రం ఇచ్చినటువంటి వాటిని కేంద్రం పెట్టుబడులుగా గుర్తించేటువంటి అవకాశం ఉంటుందా? సారీ
అంటే ఇప్పుడు ప్రధానంగా అంటే రాష్ట్ర ప్రభుత్వానికి నిన్న ఆ జాతీయ కమిషన్ నుంచి జాతీయ ఫైనాన్స్ కమిషన్ వారు నిన్న తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చేయడంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి గారు వాస్తవ విషయాలను వివరించి, అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మేము భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలు అంటే మిషన్ మిషన్ భగీరథ కావచ్చు, అదేవిధంగా మూసీ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ గురుకులాలు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోయేటువంటి కార్యక్రమాలను చేస్తే ఎన్ని పైసలు అయితే అదేవిధంగా కేంద్రం సహకారం ఏ విధంగా అందించాలని చెప్పేసి చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వము ఆ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేసింది. అదే కాకుండా ప్రతిరోజు అప్పుల కోటి నూట తొంభై రెండు కోట్ల రూపాయలు అవుతా ఉంది. అదేవిధంగా నెల జీతాలకి ఆరు వేల కోట్ల రూపాయలు జీతాలకు పెన్షన్లకు అవుతా ఉంది. కాబట్టి ఈ రెండు కలిపినట్లయితే పన్నెండు వేల కోట్ల రూపాయలు నెల జీతాలకనే అప్పులు, అదేవిధంగా జీతాలకు సంబంధించి పోతా ఉంది. కాబట్టి గత ప్రభుత్వము ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల రూపాయలు అప్పు చేయడంతో ప్రధానంగా ఆర్థిక సంక్షోభంలో తెలంగాణ రాష్ట్రం కొట్టుమిట్టాడుతా ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం, గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు చూసినప్పుడు విద్య కావచ్చు, అదేవిధంగా వైద్యం కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అందిస్తామని చెప్పినటువంటి సంక్షేమ కావచ్చు, అన్ని
చరణ్ గారు, గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు అంటే అప్పు ఎక్కువ ఎందుకు చేయాల్సి వస్తుంది? అంటే గత ప్రభుత్వం కూడా కిస్తీలు కట్టింది, గత ప్రభుత్వం కూడా ఈ ఎఫ్ఆర్బిఎం పరిధికి సంబంధించి నాలుగేండ్లుగా చేస్తే ఇంకొక ఏడుతోని మీకు అది కంప్లీట్ కూడా అవుతుంది. సో ఇప్పుడు మీరు చేసినటువంటి కొత్త ప్రాజెక్ట్స్ ఏంటి, కొత్తగా అంటే అమలు చేస్తున్నటువంటి అంశాలకు సంబంధించి ఎక్కడ లెక్క మీకు ఎక్కువ ఎక్కువ తేలుతోంది?
అంటే ప్రధానంగా కాళేశ్వరం కావచ్చు, ఇవన్నీ కాళేశ్వరానికి సంబంధించినటువంటి అప్పు విషయంలో కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, అదే కాకుండా వాళ్ళు యాదాద్రి కావచ్చు, భద్రాద్రి కావచ్చు, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ తీసుకున్న అప్పులు కావచ్చు, ఆర్టీసీలో తీసుకున్న అప్పులు కావచ్చు, అన్ని ప్రతి డిపార్ట్మెంట్ లో కావచ్చు, ప్రతి కార్పొరేషన్ కావచ్చు, ఎక్కడ చూసినా కూడా గత ప్రభుత్వము అందిన వరకు అప్పులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజాధనం వృధా అయింది. ఎందుకంటే తీసుకొచ్చినట్టు అప్పులు సక్రమైన మార్గంలో ఉపయోగించుకోకపోవడం మూలంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభంలో పోయిన మాట వాస్తవం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పదకొండో రోజు నుంచి ఆర్బీఐ మీద ఆధారపడి ఓడి తీసుకొచ్చి కనీసం చాయ్ బిస్కెట్లకు కూడా అప్పులు తీసుకొచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం నెలకొన్నది. అయినా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖర్చులు తక్కువ చేసుకున్న ఆదాయ మార్గాలు పెంచుకునే కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా ఏదైతే irrigation project ninety percent eighty percent పూర్తయ్యాయో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. అదే కాకుండా హైదరాబాద్ సంబంధించి రెండో విడత వాటర్ గోదావరి వాటర్ నుంచి మల్లన్న సాగర్ నుంచి డైవర్షన్ స్కీమ్ ద్వారా పది ఒక ఐదు టీఎంసీలు వాటర్, పదిహేను పన్నెండు టీఎంసీల వాటర్ హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్ కి ఎప్పుడు కూడా అటు కృష్ణా వాటర్ కావచ్చు, ఇటు గోదావరి వాటర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటికీ హైదరాబాద్ వాటర్ సమస్య లేకుండా చూడాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. దానిలో భాగంగా యుద్ధ ప్రాతిపదికన ఆ ఆ ప్రాజెక్ట్ కూడా టెండర్లు పిలవడం జరిగింది. అదేవిధంగా పనులు కూడా ప్రారంభమైన సందర్భం మనం చూసినాం. కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్ లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో మేము మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మూసీ సుందరీకరణ చేయాలి.
ఓకే
ఎందుకంటే యాభై రెండు కిలోమీటర్ల మేరకు మూసీ ఉన్నది, దాదాపు పన్నెండు వేల గృహాలు ఈ మూసీ కింద బఫర్ జోన్ లో చాలా పెద్ద ఎత్తున ఇల్లు నిర్మాణం జరిగింది. కాబట్టి అవన్నీ తొలగించాలని ఖచ్చితంగా అక్కడ పేద వర్గాలకు సంబంధించినటువంటి వర్గాలు ఉన్నాయి కాబట్టి వారందరికీ ఖచ్చితంగా తొలగించాలంటే వారికి పరిహారం కూడా ఇవ్వాల్సిన అవసరం. కాబట్టి ఇవన్నీ విషయాల మీద నిన్న క్షుణ్ణంగా ప్రభుత్వం చాలా స్పష్టంగా వారికి అర్థమయ్యే విధంగా కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి అధికారులు కావచ్చు, మంత్రి గారు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా వాస్తవ విషయాలు వివరించడం.
ఓకే
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తున్న అందిస్తున్న ఒకే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతాం.
ఓకే బాలరాజు గారు, భారీగా అప్పులు చేసిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం, తిప్పలు పడుతున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం, అందుకోసమే ఇంకా అప్పు రెక్విజిషన్స్ ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తోంది.
మేడం చెప్పండి.
కేంద్రం నుంచి ప్రత్యేక గ్రాంట్లు రిక్వెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తోంది. పథకాలను కూడా, ఉచిత పథకాలను కూడా పెట్టుబడులుగా గుర్తించాలి అన్నటువంటి వినతి ప్రస్తుత ప్రభుత్వం చేయాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చింది గత బీఆర్ఎస్ ప్రభుత్వమే అని కాంగ్రెస్ వాదన.
మేడం, మేము ఏమంటున్నామంటే ముందుగా hmtv ప్రేక్షకులకి, hmtv యాజమాన్యానికి, ప్యానెల్లో పెద్దలు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి చరణ్ కౌశిక్ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే గారు ఎండ లక్ష్మీనారాయణ గారికి. మేడం, ప్రధానంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి మాటలకు చేసే పనులకు పొందడం లేదు మేడం. వారు గత ప్రభుత్వాన్ని అప్పులు అప్పులు అని చెప్పేసి మాట్లాడి చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం ఈ రోజు వారు డెబ్బై తొమ్మిది వేల కోట్లు చేశారు. ఈ రోజుకి వారు చేసిన అప్పు అంటే వారు ఇచ్చినటువంటి అధికారం చేపట్టి ఎనిమిది నెలలు అవుతుంది, వారు తొమ్మిది నెలలు కావస్తా ఉంది. ఈ తొమ్మిది నెలల్లో వాళ్ళు చేసింది డెబ్బై తొమ్మిది వేల కోట్లు, అంటే నెలకు సుమారు సరాసరి పదివేల కోట్లు చేస్తా ఉన్నారు అప్పు. లెక్కల ప్రకారం చెప్పని చెప్తాను. నేను ఏమంటున్నా గత ప్రభుత్వం మీరు హామీలు ఇచ్చేటప్పుడు, అంటే గత ప్రభుత్వం పైన విమర్శలు చేసేటప్పుడు కానీ, గత ప్రభుత్వం సందర్భంలో మీరు అధికారంలోకి వస్తే మీరు చేస్తున్న పథకాల అంశాల పట్ల కానీ మీకు ఎన్ని డబ్బులు ఖర్చు అయితే ఎంత అప్పులు తీసుకురావాలన్న ఆలోచన విధానం లేకనా ఏది పడితే హామీ ఇచ్చినారా? కాబట్టి ఈ రోజు గత ప్రభుత్వం అప్పులు చేసింది అప్పులు చేసింది మాట్లాడితే మేడం, కేంద్ర ప్రభుత్వమే స్వయాన పార్లమెంట్ లోనే ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం ఎంత అప్పు చేసింది, ఎంత చెల్లించాలి, అందులో ప్రభుత్వ గ్యారంటీలతో చేసిన అప్పు ఎంత, ఎఫ్ఆర్బిఎం నిబంధనలు లోబడి చేసిన అప్పు ఎంత, అదేవిధంగా కార్పొరేషన్ చెల్లించే గ్యారంటీ రుణాలు ఏందనేది తొంభై రెండు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు కార్పొరేషన్ చెల్లించే రుణాలు, అదేవిధంగా ప్రభుత్వం గ్యారంటీలతో తెచ్చిన అప్పు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనిమిది కోట్లు, అదేవిధంగా అప్పులు ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు అనుగుణంగా తీసి తెలంగాణ ప్రభుత్వం చేసిన అప్పు మూడు లక్షల ఎనభై.
ఆహా బాలరాజు గారు, ఓకే, ఆ అప్పుకు కిస్తీలే కట్టాల్సి ఎక్కువ కట్టాల్సి వస్తోంది. ఒకవైపు అంటే జీతాల కన్నా కూడా అప్పుల కిస్తీలు కట్టేదే ఎక్కువ ఉన్నది, ఆదాయం కన్నా వడ్డీనే ఎక్కువ కడుతున్నామని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు మేడం నేను ఏమంటే ఏ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వం సొంత ఖర్చుల కోసం ఏది ఆ ముఖ్యమంత్రి అయినా ఆ మంత్రివర్గం అయినా వాళ్ళ సొంత అవసరాల కోసం వినియోగించారు డబ్బుని, ఖచ్చితంగా ప్రజా సంక్షేమం కోసం వినియోగిస్తారు. ఆ ప్రభుత్వం పోతే ఇంకో ప్రభుత్వం వస్తుంది, ఆ ప్రభుత్వం ఆ కార్యక్రమాల్ని కొనసాగించడమా, ఆ కొన ఆ కార్యక్రమాలను ఇంకేమైనా మోడరైజ్ చేయడమా, లేకపోతే ఆ కార్యక్రమాల్ని తీసివేయడం అనేది జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాల్లో. కాబట్టి గత ప్రభుత్వం గత ప్రభుత్వంగా మరి గత డెబ్బై ఐదు వేల కోట్లు తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిపోయింది అప్పు డెబ్బై ఐదు వేల కోట్లు. మరి ఇప్పుడు ఇప్పుడు మీ ప్రభుత్వం అప్పుడు ఆ డెబ్బై ఐదు వేల కోట్లకు గత ప్రభుత్వం అప్పు కట్టలేదా, మిత్తి కట్టలేదా? నేను ఏమంటున్నా వీళ్ళు చేయలేక ఇప్పుడు ఏదో మాట్లాడుతున్న సందర్భాన్ని చూస్తా ఉన్నా మేడం. ఇవాళ వందకు వంద శాతం రేవంత్ రెడ్డి గారి సర్కారు అధికారంలోకి వచ్చే ముందు మరి ఇవాళ రుణమాఫీ మీద అనేక హామీలు ఇచ్చినారు, రైతు భరోసా మీద అనేక హామీలు ఇచ్చినారు, అదేవిధంగా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల మీద హామీ ఇచ్చినారు. అదేవిధంగా వీళ్ళు సంబంధించి ఏదైతే ఈ రైతు భరోసాని ఐదు వేల రూపాయలు ఇస్తే మేము ఏడు వేల ఐదు ఇస్తామని చెప్పిన మాట వాస్తవం కాదా? పింఛను రెండు వేలు ఉంటే నాలుగు వేలు చేస్తానన్న మాట వాస్తవం కాదా? మరి ఇవన్నీ ఒక మేనిఫెస్టోలో సమకూర్చేటప్పుడు, మేనిఫెస్టోని చేసేటప్పుడు ఇవన్నీ అంశాలు వీళ్ళకి గుర్తు రాలేదా? ఈ గతంలో అప్పులు ఉన్నాయి తెలియదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఈ రోజున్న మంత్రివర్గం గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. బడ్జెట్ స్పీచ్ వీళ్ళు చదవలేదా? బడ్జెట్లు వీళ్ళు చూడలేదా? ఇవన్నీ చూడకుండా ఊకనే ఓన్లీ ఆ జనాలకు ఊకనే అడ్డగోలుగా హామీలు ఇచ్చినారా? అంటే మీరు ఖచ్చితంగా చెప్పేది ఏంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేమేదో ఆ రోజు అడ్డగోలుగా హామీలు ఇచ్చినాం, అధికారంలోకి వచ్చినాం, ఈ రోజు చేయలేకపోతామని చెప్పి చెప్తా ఉన్నారా? ఏం చెప్పదలుచుకున్నారు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు? కాబట్టి వందకు వంద శాతం మేడం వీళ్లకు ఒక అవగాహన, ఒక స్పష్టమైనటువంటి ఆలోచన విధానం, పథకాలు అమలు చేసే విధానం లేకపోవడం వల్లనే ఈ రకమైనటువంటి సమస్యలు తలెత్తా ఉన్నవి. ఇక రుణమాఫీ మొత్తం పెద్ద ఎత్తున చెప్పారు మేడం.
Okay
ఇవాళ అడుగుతాను hmtv ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిని, రుణమాఫీ సంబంధించి వీళ్ళు ఏం చెప్పినారు? ఆ రోజు బ్యాంకర్ల సమావేశం జరిగింది మేడం. బ్యాంకర్ల సమావేశంలో బ్యాంకర్స్ చెప్పారు, చిన్న సన్నకారు రైతులు యాభై ఐదు లక్షల మంది సుమారు ఉన్నారని చెప్పేసి రుణాలు తీసుకున్న వాళ్ళని చెప్పినారు. ఆ రోజు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవసరం అని చెప్పేసి బ్యాంకర్స్ చెప్తే, ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఆ రాష్ట్రానికి సంబంధించి ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఏం చెప్పారు? ఒక బహిరంగ సభలో నలభై వేల కోట్లు మీరు రుణమాఫీ చేయబోతున్నామని చెప్పేసి ఒక బహిరంగ సభలో చెప్పారు.
okay
తదనంతరం క్యాబినెట్ లో ఏం చేశారు మేడం? వీళ్ళు ముప్పై ఒక్క వేల కోట్లు చేస్తామని చెప్పేసి చెప్పినారు. బడ్జెట్ లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టినారు. ఈ రోజు పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసే సందర్భం. మరి పద్దెనిమిది వేల కోట్లు ఎక్కడా, ముప్పై ఒక్క వేల కోట్లు ఎక్కడా, బ్యాంకర్ చెప్పిన బడ్జెట్ ఎక్కడా? ఇవన్నీ ఒక చూస్తే ఒకదానికి పొంతం లేకుండా, అంటే ఒకదానికి ఒకదానికి పొంతం లేదు, సమీక్ష లేదు, అవగాహన లేదు, ప్రభుత్వ పరిపాలన మీద వీళ్ళకు చిత్తశుద్ధి లేదు.
ఓకే ఒకసారి లక్ష్మీనారాయణ గారి వర్షన్ తీసుకుందాం. లక్ష్మీనారాయణ, ప్రస్తుత ఆర్థిక పరిస్థితి ఒకవైపు కేంద్రాన్ని పదహారవ ఆర్థిక సంఘాన్ని పంపిన రెక్విజిషన్స్ పైన అడిగినటువంటి వినతుల పైన. గుడ్ మార్నింగ్ అండి, welcome to the debate. Lakshminarayana garu
Good morning good morning Jyotsna garu.
చెప్పండి, అంటే ప్రస్తుతం ఈ అప్పుకు సంబంధించి ఒకటి జిఎస్డిపిని పరిగణలోకి తీసుకొని నిధుల కేటాయింపు అనేది ఉండాలి, మరోవైపు అంటే కేంద్ర పన్నుల్లో వాటాను నలభై ఒక్క శాతం నుంచి యాభైకి పెంచాలి అన్నటువంటి రిక్వెస్ట్ కావచ్చు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందనుకుంటున్నారు? ముఖ్యంగా ఈ అప్పులపై మీ విజన్ చెప్పండి.
అంటే ఒకటి, అప్పులు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు ఉన్నాయన్నారు. గతంలో రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచార సభల్లో ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిందని చెప్పారు. అప్పులు ఉన్నాయి అనేటువంటిది తెలుసు, అప్పులు ఏ ఏ రకంగా ఉన్నాయనేటువంటి వివరాలతోని పార్లమెంట్లో ఆ వెల్లడించారు. శాసనసభ శాసనసభలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలకు ఉన్నటువంటి సమాచారము, అక్కడ ఉన్నటువంటి వివరాలు, అప్పులు ఉన్నాయనేటువంటి తెలుసు. ఇవాళ అప్పులు ఉన్నా ఉన్నా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆధారం చేసుకొని రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో మేము ఏం చేస్తామని మేనిఫెస్టో తయారు చేస్తాం. ఆ మేనిఫెస్టోలో ప్రజలకు అమలు అమలుకు సాధ్యమయ్యేటువంటి హామీలు ఇస్తారు. ఆ రకంగా రాజకీయ పార్టీలు వ్యవహరించాల్సినటువంటి కర్తవ్యం.
అది కాకుండా నిధులు లేకుండా ప్రజలకు హామీలు ఇస్తే అది మోసం అవుతుంది. ఆ ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించినటువంటి తీరు ఏదైతే ఉందో ఆ రకమైనటువంటి అభిప్రాయాన్ని కలిగిస్తాం. రెండో విషయం, కేంద్రాన్ని పదహారవ ఆర్థిక సంఘం ఆ కమిషన్ చైర్మన్, ఆర్థిక సంఘం చైర్మన్ కలిసినప్పుడు మాట్లా ముఖ్యమంత్రి గారు ఆ మరి ప్రతిపాదనలు అనేకం పెట్టుండొచ్చు. ఒకటే, నీతి ఆయోగ్లో నిర్ణయం అవుతుంది. నీతి ఆయోగ్లో నిర్ణయం అవుతుంది ఏ ఏ రకమైనటువంటి విధానాలతో పోవాలని. ఒకటి, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాలకు పన్నుల్లో వాటా ముప్పై ఒక్క ముప్పై రెండు శాతం ఇచ్చింది. మరి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మోదీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది నలభై ఒక్క శాతాన్ని నలభై ఒకట నలభై రెండు శాతానికి పెంచారు, నలభై ఒకటికి పెంచడం జరిగింది.
నలభై ఒకటి.
అంటే వాళ్ళ ప్రభుత్వం ముప్పై ముప్పై రెండు శాతానికి పరిమితం చేసింది, నలభై ఒక్క శాతానికి పెంచినటువంటి ఘనత కేంద్ర ప్రభుత్వం. ఇది కాకుండా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్రాలకు నిధులు ఇస్తున్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ కొన్ని కొన్ని రంగాలు రాష్ట్ర కొన్ని విభాగాలు రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంటాయి, కొన్ని విభాగాలు కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటాయి, కొన్ని సంయుక్తంగా ఆ అమలు చేసేటువంటి వాటి ఉంటాయి. ఆ రకంగా నిర్దిష్టంగా క్రమం తప్పకుండా కేంద్రం తన వాటా నిధులను తన తను చేపట్టిన కార్యక్రమాలకు
అంటే లక్ష్మీనారాయణ గారు నీతి ఆయోగ్ రికమెండ్ మాత్రమే చేస్తుంది, కేటాయించదు. కానీ ఆ రికమెండేషన్స్ ను కూడా కేంద్రం పట్టించుకోవాలి అని అనుకున్నప్పుడు పట్టించుకుంటుంది, కానీ లేదంటే నజరందాజ్ చేస్తుందని.
అంటే మీరు జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు ఇప్పుడు G S D P gross state domestic product ద్వారా దాన్ని ఆధారం చేసుకొని నిధులు నిధులు ఇవ్వాలా మాకు అని అంటున్నారు. అంటే వారి ఉద్దేశం ఏంటి అంటే ఎక్కువ ఎక్కువ జిఎస్డిపి ఉన్న రాష్ట్రాలకు ఎక్కువ ఇవ్వాలన్నా లేకపోతే వెనుకబడినటువంటి రాష్ట్రాలకు ఎక్కువ ఇవ్వాలి. ఎవరైనా కానీ అంటే ఆర్థిక సమృద్ధిని సాధించినటువంటి రాష్ట్రాలకు, ఆర్థిక ఆర్థికంగా ముందున్నటువంటి రాష్ట్రాలకు కంటే వెనుకబడినటువంటి రాష్ట్రాలకు, ఆదాయం లేనటువంటి ఆ ఏవైతే కొండలు గుట్టలు ఉన్నటువంటి రాష్ట్రాలకు, మధ్యలో ఉన్నటువంటి రాష్ట్రాలకు కొంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఆ పెద్ద కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ రకంగా ఆలోచి ఆలోచి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రకంగానే నీతి ఆయోగ్ ఏ రాష్ట్రానికి ఏ రకమైన నిధులు ఏ ఎన్ని ఇవ్వాలనేటువంటిది ఒక విధానాన్ని ప్రతిపాదన చేస్తుంది. దాన్ని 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 అమలు పరిచేటువంటి బాధ్యతను ఆ కేంద్ర ప్రభుత్వం స్వీకరిస్తుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని ఆ ఆ ప్రాంతం యొక్క ప్రాంతం యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని కొన్ని సందర్భాల్లో కొంత వెసులుబాటు ఉండొచ్చు. కానీ వీరు ఇచ్చినటువంటి హామీలకు కేంద్ర కేంద్ర ప్రభుత్వం కేంద్ర తన యొక్క విధుల నుంచి, తన యొక్క కర్తవ్యాల నుంచి నిధులను మళ్లించి ఇవ్వమని అనడం ఏదైతే ఉన్నదో, మరి ఆ రకంగా అన్ని రాష్ట్రాలు ప్రతిపాదిస్తాయి, అన్ని రాష్ట్రాలు ఎలక్షన్ లో హామీ ఇస్తాయి.
ఓకే
అన్ని రాష్ట్రాలకు మరి నిధులు ఆ రకంగా ఇవ్వాలా అనేటువంటిది అది సాధ్యమయ్యేటువంటి అంశమా? మరి చరణ్ కౌశిక్ గారు చెప్పాలా?
ఓకే
ఇంకో విషయం ఏదైతే ఇవాళ ఉన్న ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ
ఓకే ఒకసారి చరణ్ చరణ్ గారు చరణ్ గారి వర్షం తీసుకుందాం. చరణ్ గారు చరణ్ గారు మీ మీకు ఎన్నికల టైంలోనే అసలు రాష్ట్రానికి ఎంత అప్పు ఉంది, అప్పు అప్పుగానే కాకుండా వచ్చిన తర్వాత దాని వడ్డీలు కట్టాలి, అసలు కట్టాలి అనేది మీకు లెక్కలు ఉన్నాయి.
మేడం
ఈవెన్ చాలా సందర్భాల్లో ఆ క్వశ్చన్ మీరు ఫేస్ చేశారు. ఇంత అప్పు ఉంది కదా, మరి ఇన్ని పథకాలు అనేటువంటి అనౌన్స్మెంట్ అనేది ఎట్లా పాసిబిలిటీ అనేది, మళ్ళీ మీరు వచ్చిన తర్వాత అదే అప్పులు అవుతున్నాయి అన్నటువంటి మళ్ళీ విమర్శను ఫేస్ చేయట్లా?
మేడం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు కూడా ఆరు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు ఉందని చెప్పేసి ఎవరు కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే మూడు లక్షల కోట్ల రూపాయలు లేదా మూడున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు ఉందని చెప్పేసి తెలంగాణ మేడం ఎప్పుడు మీరు చెక్ చేసుకోండి మనం ఒక్కసారి
చరణ్ గారు, మనం ఎన్నికల ముందు చాలా డిబేట్స్ చేశాము, ఇంకా ఏడు లక్షలు ఎనిమిది లక్షలకు కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. ఒక్క
లేదు మేడం, ఆనాడు ఏ ఆనాడు ఎప్పుడు కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం, ఎవరితో సంప్రదించిన సందర్భం ఉన్న చూలే లేదు.
ఆహా కాంగ్రెస్ ఎస్టిమేషన్ లో కాంగ్రెస్ ఎస్టిమేషన్ లో ఏడెనిమిది లక్షల కోట్ల అప్పు అనేది మీరు పదే పదే ఎన్నికల టైంలో చెప్పిన సందర్భం లేదా?
ఆనాడు మే
రెండు మూడు కోట్లు రెండు మూడు లక్షల కోట్లే అన్నారా?
మేము నాలుగు లక్షల కోట్లు, మూడున్నర నుంచి నాలుగు లక్షల కోట్లు అన్నాం మేడం. ఎప్పుడు ఆరు లక్షల డెబ్బై ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు ఉందనే విషయం మాకు తెలియదు.
అంతేనా? ఓకే.
అదే కాకుండా మీరు చూస్తా ఉంది ఆరు లక్ష ఆరు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు. అదే కాకుండా అతి ఎక్కువ ఇంట్రెస్ట్ రేటుకి ప్రధానంగా తీసుకురావడంతో, అప్పులు తీసుకురావడంతో ప్రధానంగా ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి వాటి విషయంలో ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందని చెప్పేసి పదహారవ ఆర్థిక సంఘం ముందు ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు పెడితే వాళ్ళే ప్రశంసించారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్యూచర్ ప్లానింగ్ బాగుంది, అదే కాకుండా పట్టణీకరణ విషయంలో కావచ్చు, అదే విధంగా వారు అనుకున్నటువంటి లక్ష్యాలు బాగున్నాయని చెప్పేసి అరవింద్ పనగిరే గారే ప్రశంసించారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదే కాకుండా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కోరింది ఏంటంటే నలభై ఐదు శాతం మాత్రమే ట్యాక్స్ ఇస్తా ఉన్నారు కదా, మాకు యాభై శాతం వరకు ట్యాక్స్ ఇవ్వండి. అదే కాకుండా సెస్ కావచ్చు, సర్చార్జెస్ సెస్ సర్చార్జెస్ సర్చార్జెస్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి వాటా లేదు, కేంద్ర ప్రభుత్వానికి పోతా ఉంది. కాబట్టి దానిలో కూడా కొంత సహకారం అందించినట్లయితే, ఎట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్ విషయంలో ఫార్టీ వన్ పర్సెంట్ ఏ విధంగా ఇస్తా ఉన్నారో దాంట్లో కూడా రాష్ట్రాలకు వాటా ఇచ్చినట్లయితే కొంత రాష్ట్రాలు గట్టెక్కే అవకాశం ఉంటుందని చెప్పేసి వారి దృష్టి తీసుకోబడింది. వారేమన్నారు, దీని విషయంలో మేము సూచించారు, ఎలాంటి సూచనలు చేయలేము, ఎందుకంటే ఇది రాజ్యాంగం చేయాల్సిన అవసరం, రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి సూచనలు చేయమని చెప్పేసి అరవింద్ పనగిరి గారు కోర చెప్పడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా అంటే ఎక్కడెక్కడైతే అవకాశాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి ఆ పన్నుల రూపంలో ట్యాక్స్ వచ్చే అవకాశం ఉందో వాటి విషయంలో వారి ప్లానింగ్ కమిషన్ దృష్టి తీసుకుపోవడం జరిగింది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంగా మాకు డెబ్బై ఒక్క వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల గ్రాంట్ కావాలి, మేము ఆ గ్రాంట్ దేని దేనికి ఉపయోగిస్తామని కూడా లెక్కలతోటి వివరించడం జరిగింది.
మెన్షన్ చేశారు. ఓకే
అంటే మీరు గతంలో ఏనాడన్నా మీరు చూసి కేసీఆర్ గారు ఏనాడన్నా ప్లానింగ్ కమిషన్ ముందుకు పోయో లేకపోతే నీతి ఆయోగ్ ముందుకు పోయో ఏ లేదు, ఆ నీతి ఆయోగ్ కలిసిన తర్వాత కేంద్రానికి సంబంధించినటువంటి ఏమైనా రిక్వెస్ట్ పెట్టిందా? మేము రిక్వెస్ట్ కోరుతా ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నిన్న మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్ర మంత్రులతో కూడా కలిసి పనిచేసింది.
ఓకే ఆహా ఒకటి చరణ్ గారు చరణ్ గారు చరణ్ గారు మీరు నీతి ఆయోగ్ దగ్గరికి వెళ్ళడం అంటే ఆర్థిక సంఘం ముందు హాజరవ్వడము, అడగడము, రెక్విజిషన్ పెట్టడం ఇదంతా ఓకే. కాకపోతే మీరు అంతే పెద్ద ఎత్తున అప్పు చేస్తున్నారు. జూలై నెలలోనే ఒకటే ఈవెన్ కాగ్కు మీరు ఇచ్చినటువంటి నివేదికలోనే పదివేల మూడు వందల తొంభై కోట్లు ఎంతో లెక్క చూపారు అప్పు. ఈ ఈ ఒక్క నెలలోనే నాలుగు వేల కోట్ల వరకు ఆల్రెడీ అప్పు అయింది అని అంటున్నారు. అంటే మీరు అప్పులో కూడా మీరు కూడా ఏం తగ్గినట్టు అనిపించట్లేదు అనేది.
మేము మేము అప్పు చేసి పప్పు కూడా తింటలేము. మేము రోజుకి నూట తొంభై ఒక్క కోట్ల రూపాయల అప్పుకు వడ్డీ కడతా ఉన్నాం. పదిహేడు ఇప్పటి వరకు మేము ఇరవై ఇరవై ఐదు వేల పదకొండు వందల ఎనభై కోట్ల రూపాయలు తీసుకుంటే అసలు వడ్డీ కింద ముప్పై ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ చెల్లించాం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పులు తీర్చిన సందర్భం, తెలంగాణ రాష్ట్రంలో మేము ఏదో అప్పులు తీసుకొని ఆ అప్పులు తీసుకున్న తర్వాత అసలు సంబంధించి వడ్డీ కడతా ఉన్నాం. అదే కాకుండా కొంత అసలు కూడా క్లియర్ చేసిన సందర్భం.
ఓకే ఓకే ఒకసారి బాలరాజు గారు బాలరాజు గారు బాలరాజు గారు గతంలో మీరు అధికారికంగా ఎప్పుడు ఇది ఇంత లెక్కుంది, ఇంత వడ్డీ కట్టాల్సినటువంటి పరిస్థితి ఉందని ఎప్పుడు ఒక క్లియర్ ఎస్టిమేషన్స్, క్లియర్ లెక్కలు అనేవి మీరు బయట పెట్టకపోవడం వల్ల అంచనా తప్పింది.
అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ఎగ్జిస్టెన్స్ కోసం మాత్రమే, తాత్కాలిక అవసరాల కోసం మాత్రమే అప్పులు తీసుకొని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఏ మూడు నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది అనుకుంటే వచ్చేసరికి ఆరు పాయింట్ ఎనిమిది అంటే ఓ ఏడు లక్షల కోట్ల అప్పు వరకు ఉంది. సో అది భారమైంది, వడ్డీలు కట్టలేక ఇది అవుతుంది, అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి, అప్పు చేయకపోతే వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ప్రస్తుత ప్రభుత్వాలదే అని చెప్పేసి అంటున్నారు. మీ పుణ్యమే అని
జ్యోత్స్న జ్యోత్స్న గారు, నేను ఏమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం బడ్జెట్ ప్రతిపాదిస్తుంది. ఆ బడ్జెట్ లో ఎంత రెవెన్యూ వస్తా ఉంది, ఎన్ని అప్పులు తీసుకురావాలను, అప్పులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎఫ్ఆర్బిఐ నిబంధనలు అన్ని కూడా ఎవ్రీ ఇయర్ ఆ బడ్జెట్ రూపకల్పన జరిగినప్పుడు ఎన్ని కూడా ఉంటది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు గత ప్రభుత్వంలో
జస్ట్ వన్ మినిట్ లో చెప్పండి, మనకు సమయం అయిపోతుంది ప్లీజ్.
గత ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినారు, వారు ఎమ్మెల్సీగా పనిచేసినారు, నేను ఏమంటే ఎంపీగా పనిచేసినారు. వారే క్వశ్చన్ అడిగారు, వారే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనుకుని ఈ రోజు ఉన్నటువంటి మంత్రివర్యులు, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు. నిర్మలా సీతారామన్ గారు సమాధానం ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వ అప్పుల విషయంలో. నేను ఏమంటున్నా అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము వీళ్లకు ఒక స్పష్టత లేదండి. ప్రభుత్వ పథకాలు అమలు చేసే విషయంలో కావచ్చు, రాష్ట్ర బడ్జెట్ విషయంలో కావచ్చు, రాష్ట్రానికి ఏ ఏ వనరులు ఎట్లా ఉపయోగించుకోవాలో ఆలోచన విధానమే లేదు వాళ్ళకు.
Okay
అసలు మంత్రివర్గ కూర్పు మంత్రివర్గమే లేదు వీళ్ళకు.
okay okay
ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, హోమ్ మినిస్టర్ లేడు, జిల్లాలో అనేక మంది మంత్రులు లేరు.
okay and final గా ఫైనల్ గా లక్ష్మీనారాయణ గారు కంక్లూడ్ కంక్లూడింగ్ వచ్చేయండి లక్ష్మీనారాయణ గారు.
వీళ్ళకు ఒక మంత్రివర్గ అవస్థ మేడం, నేను అంటున్నా మేడం, ఎండ లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యే కూడా వారు చెప్పాలి మేడం.
ఇప్పుడు కృష్ణ గారు,
నేను అంటున్నా, వీరు డెబ్బై తొమ్మిది వేల కోట్లు అప్పు చేశారండి. నెలకు పదివేల కోట్లు అప్పు చేస్తున్నారు. జూన్ నెలలోనే మీరే పదివేల కోట్లని.
ఓకే లక్ష్మీనారాయణ గారు ఒక్క నిమిషం.
ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దించింది అని అన్నారు. ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి అప్పు అప్పు ఉందనేటువంటి విషయంలో మీరు ఇందాక అన్నట్టు ఏడు లక్షలు, ఒక దశలో ఎనిమిది లక్షలు అని కూడా అన్నారు. అంటే అప్పులు అప్పుల విషయంలో ఆ మాకు అవగాహన లేదు అని అంటే అది ప్రజలను మోసపుచ్చడమే అయితే. రెండో విషయం ఏంటంటే ఆ ఈ సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకోవాలనేటువంటిది దేశంలో ఎక్కడా లేనటువంటి రీతి ఆ విధానాన్ని ఇక్కడ ఆ విధానం కింద చూడాలనేటువంటిది ఏదైతే ఉందో అది ఆ
ఓకే చూడాలి చూడాలి వాళ్ళు రెక్విజిషన్ పెట్టారు, మరి దానికి సంబంధించి ఏ విధంగా స్పందిస్తారు అన్నటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ చరణ్ గారు ముఖ్యంగా చెప్పాలి అని అంటే అసలు ఎంత మామూలుగా మీరు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూనే ఉంటారు కాబట్టి ఎంత అప్పు అయింది, ఎందుకైంది, ఏంటి అనేది, ఎందుకంటే గత ప్రభుత్వం పదే పదే అప్పు చేసింది, అందుకే ఈ పరిస్థితి ప్రస్తుతం అన్నప్పుడు ఈ అప్పు సంబంధించినటువంటి లెక్క కూడా మీరు ప్రజలకు క్లియర్ గా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు చరణ్ గారు, లక్ష్మీనారాయణ గారు, బాలరాజు గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం తాగదు.